ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న మిక్సర్ గ్రైండర్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు ఆన్లైన్లో దీన్ని ఎక్కువ మంది కొనడం జరుగుతుంది. మరియు ఈ మిక్సర్ గ్రైండర్ కూడా రేటు చాలా తక్కువ. Best seller top one mixer grinder ఇది. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్ తో వస్తుంది, దీని యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం, హోమ్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ mixer grinder brand name Cookwell, model Cookwell bullet mixer grinder. First మనం దీని యొక్క రేటింగ్ని మరియు ప్రైస్ని మనం చూస్తే ఈ Cookwell bullet mixer grinder ఆన్లైన్లో బెస్ట్ సెల్లర్లో టాప్ వన్ లిస్ట్లో ఉన్నది. ఇప్పటి వరకు పద్దెనిమిది వేల మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్స్కి four point three star rating అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఇది త్రీ కలర్స్లో త్రీ టైప్స్తో వస్తుంది. Two jar one blade mixer grinder పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. Three jar two blade mixer grinder పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. Five jar two blade mixer grinder ఇరవై ఒక్క వంద తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. దీని యొక్క రేటింగ్ ఫైవ్ స్టార్స్ కి four point three star rating అయితే ఇవ్వడం జరిగింది. రెండోది దీని యొక్క డిజైన్ ని మరియు బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే ఇది మూడు కలర్స్ లో అవైలబుల్ లో ఉంది, రెడ్, బ్లాక్, సిల్వర్. దీని యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే పద్నాలుగు సెంటీమీటర్ల డెప్త్, పద్నాలుగు సెంటీమీటర్ల విడ్త్, ముప్పై సెంటీమీటర్ల హైట్ కాబట్టి ఇది చాలా కాంపాక్ట్. దీని యొక్క వెయిట్ రెండు కేజీల ఆరు వందల ఇరవై గ్రాములు ఉంటుంది కాబట్టి దీన్ని మనం చాలా ఈజీగా పోర్టబుల్ చేసుకోవచ్చు మరియు మూవ్ చేసుకోవచ్చు. కిచెన్ కౌంటర్ మీద చిన్న స్పేస్ ఉంటే చాలు, దీన్ని తక్కువ స్పేస్ లోనే మనం యూజ్ చేసుకోవచ్చు. మూడోది మెటీరియల్ ని మరియు డ్యూరబిలిటీని మనం చూస్తే ఇందులో కాపర్ మోటార్ ని యూజ్ చేశారు. కాపర్ మోటార్ ను ఉపయోగించడం వల్ల ఇది లాంగ్ లైఫ్ ఉంటుంది. స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ ని యూజ్ చేశారు కాబట్టి కట్ అండ్ గ్రైండ్ చాలా ఫాస్ట్ గా అవుతుంది. ప్రొడక్ట్ కి dish washer safe, dish washer safe కాబట్టి దీన్ని మనం క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. ఫోర్త్ వన్ జార్స్ మరియు బ్లేడ్స్ ఉపయోగాన్ని మనం చూసినట్లయితే వేరువేరు అవసరాలకి ఉపయోగపడేలా ఐదు జార్స్ మరియు మూడు బ్లేడ్స్ తో వస్తుంది. వీటి యొక్క ఉపయోగాన్ని మనం చూసినట్లయితే బ్లెండర్ జార్, ఈ బ్లెండర్ జార్ యొక్క ఉపయోగాన్ని మనం చూసినట్లయితే జ్యూస్ మరియు స్మూతీస్ ని కొన్ని క్షణాల్లోనే మనం చేసుకోవచ్చు. స్మాల్ జార్, ఈ స్మాల్ జార్ ఉపయోగాన్ని మనం చూసినట్లయితే డ్రై స్పైసెస్, చట్నీ గ్రైండింగ్స్ ని క్షణాల్లోనే మనం చేసుకోవచ్చు. చాపర్, ఉల్లిపాయల్ని కూరగాయల్ని చాలా ఫాస్ట్ గా మనం కట్ చేసుకోవచ్చు. ఐదోది దీని యొక్క పర్ఫార్మెన్స్ ని మనం చూసినట్లయితే ఇది సిక్స్ హండ్రెడ్ వాట్స్ తో వస్తుంది. సిక్స్ హండ్రెడ్ వాట్స్ తో వస్తుంది కాబట్టి దీని యొక్క పనితీరు చాలా స్మూత్ అండ్ ఫాస్ట్ గా పనిచేస్తుంది. మరియు six hundred watts copper powerful motor ఇందులో యూజ్ చేశారు. టూ స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి. కంట్రోల్ కోసం నాబ్ సిస్టమ్ ఉంది ఇందులో. ఈ నాబ్ను ఉపయోగించి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది టూ థర్టీ వోల్ట్స్ పవర్ వాడుతుంది. ఈ మిక్సర్ గ్రైండర్ మీరు ఎక్కువసేపు ఉపయోగిస్తే హీట్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువసేపు ఉపయోగించాల్సి వస్తే కొంచెం బ్రేక్ ఇచ్చి ఉపయోగిస్తే బాగుంటుంది. Sixth one cleaning and ease of యూజ్ని మనం చూసినట్లయితే జార్ తీసి కడగవచ్చు, పార్ట్స్ అన్ని డిటాచబుల్. డిష్ వాషర్లో కూడా మనం వాష్ చేసుకోవచ్చు. మాన్యువల్ క్లీనింగ్ కూడా చాలా సులభం. సెవెంత్ వన్, దీని యొక్క వారంటీని మరియు సపోర్ట్ని మనం చూసినట్లయితే రెండు సంవత్సరాల ప్రోడక్ట్ పైన వారంటీ ఇస్తారు. ఐటమ్ డ్యామేజ్ అయినా పాడైనా మనం సర్వీస్ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళే మన దగ్గరికి వచ్చి పికప్ చేసుకొని దాన్ని రిపేర్ చేసి డ్రాప్ చేసి వెళ్ళడం జరుగుద్ది. డ్యామేజ్ అయితే సర్వీస్ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు. ఈ కుక్వెల్ బుల్లెట్ మిక్సర్ గ్రైండర్కి ఓవరాల్ ఇండియాలో ఈ సర్వీస్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క ప్రోస్ని మనం చూసినట్లయితే compact and stylish, multipurpose jars, ఈజీ క్లీనింగ్. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క కాన్స్ మనం చూసినట్లయితే లార్జ్ క్వాంటిటీ బ్లెండింగ్కి ఇది సూటబుల్ కాదు. ఎక్కువసేపు కంటిన్యూస్గా వాడితే దీన్ని హీట్ అయితే అవుతుంది. ఈ మిషన్ గురించి మనం ఫైనల్గా చెప్పాలంటే ఒకే మిషన్తో జ్యూస్, చాపింగ్, గ్రైండింగ్, మిక్సింగ్ అన్నీ చేసుకోవచ్చు. స్మాల్ ఫ్యామిలీస్కి, బ్యాచిలర్స్కి ఫాస్ట్ కుకింగ్ కోసం ఇది పర్ఫెక్ట్. మార్కెట్లో ఉన్న అన్ని మిక్సర్ గ్రైండర్స్తో దీన్ని కంపారిజన్ చేస్తే ఇది చాలా తక్కువ రేట్ మరియు హై రేటింగ్, బెస్ట్ సెల్లర్ ఇది. స్మాల్ ఫ్యామిలీస్కి, బ్యాచిలర్స్కి ఫాస్ట్ కుకింగ్ కోసం ఇది perfect. Cookwell Bullet Mixer Grinder యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒకసారి చెక్ చేయండి. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఆ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.